పరిశుద్ధుడైనటువంటి ప్రభును రక్షకుడైన యేసయ్య ఉన్నతమైన శ్రేష్టమైన శక్తి కలిగిన నామం పేరిట మీ అందరికీ కూడా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని సన్నిధిలో అనుదిన దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథము నుండి యెషయా గ్రంథము 40వ అధ్యాయం 31వ వచనాన్ని మనం చదువుదాం. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు, వారు పక్షి రాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోదురు. దేవుని వాక్యం సెలవిస్తున్న రీతిగా ఈరోజు ఎవరు పక్షిరాజు యవనం వలె వారు ఉంటారు, పైకి ఎగురుతారు, సొమ్మసిల్లకుండా జీవించగలుగుతారు, నూతన బలం పొందుతారు అంటే యెహోవా కొరకు ఎదురు చూచువారు మాత్రమే ఇలా ఉంటారు. యెహోవా కొరకు ఎదురు చూచేవారు నూతన బలం పొందుకుంటారు. అంత మాత్రమే కాదు, పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుతారు, అలయక పరిగెత్తుతారు, సొమ్మసిల్లక నడిచి వెళ్ళిపోతారు. ఈ అన్నీ కూడా వారు పొందుకోవాలంటే ఒకటి చేయగలగాలి. వారు ఎవరు, ఎలాంటి వారంటే యెహోవా కొరకు ఎదురు చూచేవారు. అంటే ఈరోజు చాలామంది ఎదురు చూపులు చూచేవాళ్ళు చాలామంది ఉన్నారు. కొంతమంది కొన్ని కొన్ని రకాల ఎదురు చూపులు చూసేవారు. కొంతమంది తల్లిదండ్రుల కొరకు ఎదురు చూసేవారు ఉన్నారు, కొంతమంది వచ్చే భర్త కోసం ఎదురు చూసేవాళ్ళు ఉన్నారు, కొంతమంది వచ్చే భార్య కోసం ఎదురు చూపులు చూసేవారు ఉన్నారు. ఈ రకం మనుషులు అనేకమైన వాడికి ఎదురు చూసేవారు. కొన్ని కార్యాలు జరగాలని కొంతమంది మనుషుల కొరకు ఎదురు చూసేవారు ఉన్నారు, అధికారుల కొరకు ఎదురు చూసేవారు ఉన్నారు. కానీ దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, మనుషుల కొరకు ఎదురు చూసిన వారు కాదు, అధికారుల కొరకు ఎదురు చూసిన వారు కాదు, పరిస్థితులను బట్టి ఎదురు చూసిన వారు కాదు, యెహోవా కొరకు ఎదురు చూస్తే, దేవుని కొరకు కనుక నువ్వు ఎదురు చూడగలిగితే ఖచ్చితంగా నువ్వు నూతన బలం పొందుకుంటావు. మన వాస్తవంగా ఎవరు వస్తారు, మన జీవితంలో ఏదో ఉద్ధరిస్తారు, లేకపోతే ఎవరు వస్తే ఏదో వచ్చిన తర్వాత మనకి ఏదో జరిగిద్ది అని పొరపాటు పడొద్దు ఎవరు కూడా. దయచేసి నువ్వు ఎదురు చూడవలసింది దేవుని కొరకు నువ్వు ఎదురు చూడాలి, దేవుని మాట కొరకు ఎదురు చూడాలి, దేవుని వాక్కు కొరకు ఎదురు చూడాలి, దేవుని హస్తము కొరకు, దేవుని దర్శనం కొరకు, దేవుడు చేసే కార్యం కొరకు మనం ఎదురు చూసినప్పుడు, అలాగ మన జీవితంలో యెహోవా కొరకు మనం ఎదురు చూసినప్పుడు నూతన శక్తిని, నూతన బలాన్ని మనం పొందుకుంటాం. అంత మాత్రమే కాదు, ఒక పక్షి రాజు ఎలా పైకి ఎగురుతుందో రెక్కలు చాపి అంతగా మనం ఎగురుతాం. అంటే అంత బలాన్ని మనం పొందుకుంటాం. అంత మాత్రమే కాదు, మనం అలయక పరిగెత్తగలుగుతామంట.
మనం ఎంత పరిగెత్తినా అలసట మనకి రాదంట, సొమ్మసిల్లిపోమంట. ఇలాంటి బలం, ఇలాంటి శక్తి మనకి ఎప్పుడు వస్తుంది? దేవుని కొరకు ఎదురు చూస్తేనే వస్తుంది. గుర్తుపెట్టుకోండి. దయచేసి పొరపాటున మనుషుల కొరకు ఎదురు చూడకండి, మనుషులు చేసే కార్యాల కొరకు ఎదురు చూడకండి, పరిస్థితుల కొరకు ఎదురు చూడకండి, అధికారుల కొరకు అంతకంటే ఎదురు చూడకండి. నీవు నమ్మిన దేవుని కొరకు మాత్రమే నువ్వు ఎదురు చూడు. ఆయన ఏం చేస్తాడో, ఏం చేయబోతున్నాడో కనిపెట్టి దేవుని కొరకు మనం ఎదురు చూడగలిగినప్పుడు దేవుడే నూతనమైన కృప మన జీవితంలో కలగజేస్తాడు, నూతన బలం నీకు ఇస్తాడు. ఒకవేళ నువ్వు బలహీనురాలు అయి ఉన్నావేమో కానీ, బలహీనుడు అయి ఉన్నావేమో కానీ, నువ్వు ఎంత ఎదురు చూసినా నీకు బలం ఉండకపోవచ్చు. కానీ దేవుని కొరకు నీ బలహీనతలో కూడా దేవుని కొరకు నువ్వు ఎదురు చూస్తే నువ్వు బలం పొందుకుంటావు. అందుకని కాలేబు అనే వ్యక్తి అంటాడు, నేను 40 సంవత్సరాల వయసులో ఎంత బలము కలిగి ఉన్నాను, ఇప్పుడు 80 సంవత్సరాల వయసులో కూడా అంతే బలం కలిగి ఉన్నాను అంటాడు. ఆ సీక్రెట్ ఏంటి అని ఆలోచన చేస్తే అతని జీవితంలో ఆ సీక్రెట్ ఏంటో తెలుసా? 40 సంవత్సరాల వయసులో అతడు దేవుని కొరకు ఎలాగ ఎదురు చూశాడో, 80 సంవత్సరాల వయసు వచ్చినప్పుడు కూడా దేవునిలో, దేవుని విషయాల్లో అలాగే తన జీవితంలో అన్ని కార్యాల్లో దేవుని కొరకు ఎదురు చూశాడు కనుక అతడు అంత బలాన్ని పొందుకోగలిగాడు. వయస్సు తేడా ఉంచినా బలంలో తేడా రాలా. కారణం ఏంటో తెలుసా? ఆ బలం దేవుడిచ్చింది. మన జీవితంలో కూడా అంతే. మనం కూడా ఎప్పుడు ఒకే బలము కలిగి దేవునిలో ఉండాలంటే మన ఎదురు చూపు, మన చూపు దేవుని పైన ఉండాలి. దేవుని కొరకే మనం ఎదురు చూసే వారిగా ఉన్నప్పుడు నూతన బలం ఇస్తాడు, నూతన శక్తిని ఇస్తాడు, నూతన కార్యాలు దేవుడు మన జీవితంలో జరిగిస్తాడు. మనం ఎంత పరుగెత్తినా, అనగా ఎంత ప్రయాసపడినా అలసట మనకి రాదు. సొమ్మసిల్లిపోము, పడిపోము, కృంగిపోము, దిగజారిపోము, తల్లడిల్లిపోము. ఇవన్నీ జరగకుండా ఉండాలంటే మనం ఎల్లప్పుడూ ప్రతిరోజు ప్రతి దినము దేవుని కొరకే ఎదురుచూడు. ప్రతిదినం వేకువనే లేచి దేవుని కొరకు ఎదురుచూడు, ఆయన మాట కొరకు ఎదురుచూడు. ఆయనే నిన్ను బలపరిచి నడిపించడానికి సమర్థత కలిగిన దేవుడు. కనుక ఇంకా మనుషుల కొరకు ఎదురు చూడడం, అధికారుల కొరకు ఎదురు చూడడం మానేసుకుందాం. పరిస్థితుల వైపు ఎదురు చూడడం మానేద్దాం, దేవుని కొరకు ఎదురు చూద్దాం. ఘనమైన గొప్ప కార్యాలు దేవుడు మనందరి జీవితంలో జరిగించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు. సర్వాధికారి నీకు స్తోత్రాలు ప్రభా. ఈ సమయంలో తండ్రి అనేకులు ఇంకా మనుష్యుల కొరకు ఎదురు చూసేవారు, పరిస్థితుల కొరకు ఎదురు చూసేవారు, అధికారుల కొరకు ఎదురు చూసేవారు, కొన్ని జరుగుతాయేమోనని. కానీ ఈరోజు సత్యం ఏమిటంటే ప్రభు, నీ వాక్యం చెబుతుంది, మేము నీ కొరకు ఎదురు చూడాలి ప్రభు.
నీ కొరకు, నీ కార్యాల కొరకు ఎదురు చూసినప్పుడు సమస్తం నువ్వు జరిగించగలిగిన దేవుడు. ఆ సత్యాన్ని నీ వాక్య లేఖనము ద్వారా నాతో మాతో మాట్లాడినందుకు వందనాలు. కనుక ఈ దినము నుండైనా మేము నీ కొరకు ఎదురు చూసి నూతన బలాన్ని, నూతన శక్తిని పొందుకుని ప్రభా, ఎల్లప్పుడూ మేము నీలో పై పైకి ఎదిగేవారిగా, అలయక సొమ్మసిల్లక నీలో కొనసాగే ఆత్మీయ జీవితాలను ప్రతి బిడలకు, ప్రతి కుటుంబానికి దయచేయమని యేసు క్రీస్తు నామం పేరట ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి ఆదరణ సదాకాలం మనకు, మన కుటుంబాలకు, సర్వలోకమున్న సార్వత్రిక సంఘం అంతటికి సదాకాలము తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్.